ఈరోజు మామిడికాయను అల్లం కలిపి పచ్చడి పెట్టబోతున్నాను. ముందు కుక్కర్ గిన్నెలో కొన్ని నీళ్ళు పోసుకోవాలి. తర్వాత ఈ గిన్నెలో ఖాళీ గిన్నె తడి లేకుండా చూసుకొని దాంట్లో ముక్కలు వేసుకోవాలి. దీంట్లో నీళ్ళు పోయకూడదు. ఇలాగా మూత పెట్టుకోవాలి. దీన్ని సరిపడినంత మూత పెట్టుకొని ఇది కుక్కర్లో పెట్టుకోవాలి. కుక్కర్లో పెట్టుకున్నాక దీనికి మూత పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ పైన ఈ కుక్కర్ గిన్నె పెట్టుకొని ఎనిమిది తొమ్మిది విజిల్ వచ్చేదాకా పెట్టుకోవాలి. ఈ అల్లాన్ని చిన్న ముక్కల కింద కోసుకోవాలి. ఇలాగ చిన్న ముక్కల కింద కోసుకొని నూనెలో వేపుకోవాలి. అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని దాన్ని పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి నూనెలో. వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఈ స్పూన్తో ఒక స్పూన్ మెంతులు వేపుకోవాలి. కొద్దిగా దోరగా వేపుకోవాలి పచ్చివాసన పోయేదాకా. దీంట్లో వేసుకొని కొద్దిగా చల్లారనిచ్చాక మిక్సీ చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఈ ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఈ కప్పుతోనూ రెండు కప్పులు గుజ్జు అయింది. ఈ స్పూన్తో మూడు స్పూన్లు కారం, జీలకర్ర, ధనియాలు, మెంతులు పొడి రెండు స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడినంత, బెల్లం పంచదార కలిపి ఒక ఐదు స్పూన్లు. ఇవన్నీ కలిపి మెత్తగా మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి. అల్లం ముక్కల్ని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇదంతా కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఈ పచ్చడి తాలింపు పెట్టుకోవాలి. కరివేపాకు, వెల్లుల్లిపాయ వేసుకొని బాగా వేగిన తర్వాత పచ్చడి వేసేసుకుంటాను. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి.
అవి వేగిన తర్వాత పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఈ పచ్చడి దాంట్లో వేసేసుకుంటాం. ఈ పచ్చడి దాంట్లో వేసేసుకుంటాము. మామిడికాయ అల్లం పచ్చడి రెడీ అయిపోయింది.